పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది దర్శనం అయిన తర్వాత నువ్వెట్లా వచ్చావు మరి ఇక్కడికి నీతో పాటు పరిచయం అయినారా ఒక అన్న అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి మమ్మీకి కాల్ చేసిన మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి అంతే కాదు ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు ట్యూషన్ పోలే ఇంకా మామూలుగా వచ్చేసాం సండే ఆ రోజు సండేనా ఇంట్లో వాళ్ళు బాధపడతారని ఆలోచన ఏం లేదా నీకు మళ్ళీ వద్దాం అనుకున్నా ఇంటికి వెళ్ళిపోతున్నా కాదు కాదన్న ఇప్పుడు ఇంటికి ఇంటి నుంచి వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదు అని నెంబర్ ఎవరు చెప్పారు ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు మళ్ళీ ఎవరు చేసావు నువ్వు ఫోన్ నేనే మా మా మమ్మీ చేసినా ఎవరు ఫోన్ నెంబర్ నుంచి ఒక అన్న ఫోన్ నెంబర్ ఆ ఏమని చెప్పావు మీ అమ్మకి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పినా ఆ సరే అన్నది ఇప్పుడు పోలీస్ ఎక్కడ తీసుకెళ్తున్నా ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి మామ

মনা ফাই কে পাইল দের না, তরেন না,

పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది దర్శనం అయిన నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి నీతో పాటు ఏమైనా పరిచయం అయినారా ఒక అన్న అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి మమ్మీకి కాల్ చేసిన మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి అంతే కాదు ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు ట్యూషన్ పోలే ఇంట్లో వచ్చేసాం సండే ఆ రోజు సండేనా ఇంట్లో వాళ్ళు బాధపడతారని ఆలోచనే ఏం లేదా నీకు మళ్ళీ వద్దాం అనుకున్న ఇంటికి వెళ్ళిపోతున్నా ఈ రోజు కాదురా ఇప్పుడు ఇంటికి ఇంటికి బయటకు వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదు నెంబర్ ఎవరు చెప్పారు ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు మళ్ళీ ఎవరు చేసావు ఫోన్ నేనే మా మమ్మీకి చేసిన ఎవరు ఫోన్ నెంబర్ నుంచి ఒక అన్న ఫోన్ నెంబర్ ఏమని చెప్పావు మీ అమ్మకి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పిన సరే అన్నది ఇప్పుడు పోలీస్ ఎక్కడ తీసుకెళ్తున్నా ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి కుట్టాడు అక్కడ ఉంటాడు తిరుపతి ఓకే ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి వెళ్ళావు కదా స్వామివారిని ఏమడి అవన్నీ చెప్తారా సరే ఓకే